Hi friends, this is Sunil. My profession is auditor. Actually we Rajasekhar గారి program V R money magnetics program నేను యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాను. ఇది టూ డేస్ ప్రోగ్రాము, చాలా బాగుంటుంది. మనకు అసలు మనీకి సంబంధించిన విషయాలు చాలామందికి చిన్నతనం నుంచి దాన్ని విషయాలు తెలియక చాలామంది మనీకి లేనిపోని అపోహలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ ప్రోగ్రామ్ ద్వారా, ఈ టూ డేస్ సెమినార్ ద్వారా అసలు what is the money, what what is the money, ఎలా మ్యాగ్నెట్ అవుతుంది, ఈ చాలా విషయాలు తెలుసుకున్నాను. ఈ దీని ద్వారా what is the money, ఎలా MONEY అనేది ఓవర్ ఫ్లో అవుతుంది, ఎలా ఇన్పుట్ అవుతుంది, అవుట్పుట్ అవుతుంది, మనీకి సంబంధించిన ఎవ్రీ విషయాలు చాలా విషయాలు బాగా తెలుసుకున్నాను. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఏంటంటే మనకు మనీకి ఎన్నైతే మనము బ్లాక్ చేసి చిన్నతనం నుంచి మనం బ్లాక్ అయ్యి మన మైండ్లో సేవ్ అయినవన్నీ ఈ ప్రోగ్రామ్ ద్వారా మనము దాన్ని ఓవర్కమ్ అయ్యి మనం మనీని ఎలా గెయిన్ చేయగలుగుతామో చాలా విషయాలు తెలుసుకున్నాను. Thank you.